హాయ్ అండి, నేను మీ సంధ్య. ఇవాళ టాపిక్ ఏంటంటే డైరెక్ట్గా నేను టాపిక్లోకి వెళ్ళిపోతానండి. సో ఈ టాపిక్ మీరు వినేలోపు సబ్స్క్రైబ్ చేసుకొని మీకు యూస్ఫుల్ అయితే షేర్ చేయండి, ఓకేనా? ఇవాళ టాపిక్ ఏంటంటే pregnancy తో ఉన్నవాళ్ళు ఎలాంటి పనులు చేయకూడదు, ఎలాంటి పనులకి మీరు దూరంగా ఉండాలి అనేది ఇవాళ తెలుసుకుందామండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు జర్నీస్ అండి, ఫస్ట్ 3 మంత్స్ వరకు చాలా అంటే చాలా జర్నీస్ అనేది అవాయిడ్ చేయండి, ఓకేనా? ఈ జర్నీస్ అనేది అవాయిడ్ చేయాలి, లేదంటే మీకు అబోర్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందండి. బైక్ రైడింగ్స్ అండి, బైక్ రైడింగ్స్ ఎక్కువగా మీరు అవాయిడ్ చేయాలి. సో దానివల్ల ఏంటంటే కడుపు పొట్ట మీద మీకు జర్కీ అంటే ఏదో కదలడం చాలా ఇబ్బందిగా ఉంటుంది ఆ బైక్ రైడింగ్స్ వల్ల. సో మీరు ఆ జర్నీస్ అనేవి మీరు అస్సలు ట్రై చేయవద్దు. అండ్ ఇంకోటి ఏంటంటే సెకండ్ వన్ ఏంటంటే లిఫ్టింగ్స్ అండి, weight liftings up to 10 kgs వరకు ఓకే. 10 kgs తర్వాత అస్సలు అండి, అస్సలు అంటే అస్సలు మీరు లిఫ్టింగ్స్ అనేవి చేయొద్దండి. దానివల్ల నిజంగా అంటే నిజంగా అబోర్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు, సో pregnancy రాగానే లేదా రాకముందైనా బ్యాక్ పెయిన్ చాలా మందికి ఉంటుందండి. సో అలా ఉన్న వాళ్ళు మాత్రం ఇదే బైక్ రైడింగ్స్ అవి చేయకూడదండి. అండ్ బ్లీడింగ్ అది అవుతూ ఉంటుంది. సో కొంతమందికి చాలా మందికి బ్లీడింగ్ అది అవుతూ ఉంటుంది. సో ఆ రైడింగ్స్ అనేవి మానేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే కింద ఏదైనా పడిపోతుంది కదండి, దాన్ని మీరు తీసుకోవాలని ట్రై చేస్తారు. సో తీసుకోవాలని ట్రై చేసినప్పుడు మీరు డైరెక్ట్గా బెండ్ అవ్వకూడదు, ఎందుకంటే పొట్ట మీద ప్రెషర్ పడి చాలా ఇబ్బంది అవుతుంది బేబీకి, మీకు కూడా పెయిన్లా వస్తూ ఉంటుంది, పొత్తి కడుపులో పెయిన్ అది వస్తూ ఉంటుంది. సో డైరెక్ట్గా బెండ్ అవ్వకుండా మీరు మోకాళ్ళ మీద ఎలాగ మోకాళ్ళ మీద కూర్చొని అప్పుడు దాన్ని తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే కాఫీ అండి, కాఫీ అండ్ టీ మీరు అవాయిడ్ చేయాలండి. సో ఎందుకంటే ఈ కాఫీ టీ తాగడం వల్ల నరాలు అనేది ముడుచుకుపోయి బ్లడ్ సప్లై అండ్ ఉమ్ము నీరు తగ్గడం స్టార్ట్ అవుతుందండి. బ్లడ్ సప్లై బేబీకి తగ్గడం వల్ల మంచి వెయిట్తో పుట్టరండి బేబీస్ అనేది. లో వెయిట్ బేబీస్ పుడతారండి. సో ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అలాంటివి. సో కాఫీ టీ మీరు అనేది అవాయిడ్ చేసేయండి pregnancy తో ఉన్నప్పుడు. ఇంకోటి ఏంటంటే drinking, alcohol and cigarettes, drugs ఇవన్నీ, and cool drinks, main cool drinks ఇవన్నీ కూడా మీరు అవాయిడ్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ప్యాకెడ్ ఫుడ్స్ అండి, బయట నుంచి జ్యూసెస్, ఈ ప్యాకెడ్ ఫుడ్స్ ఇవన్నీ ఎప్పుడో అవన్నీ మీరు తీసుకోకూడదు. అర్థమవుతుంది, లోపల బేబీ ఉంది, తనకు ఫ్రెష్వే ఇవ్వాలి. సో మీరు ఇంట్లోనే ఫ్రూట్ జ్యూసెస్ అనేవి రెడీ చేసుకొని మేక్ చేసుకొని మీరు తాగుతూ ఉంటే బేబీ కూడా హెల్తీగా ఉంటుంది, ఓకేనా. అండ్ ఇంకోటి ఏంటంటే మెడికేషన్ స్కిప్ చేయకూడదు, ట్యాబ్లెట్స్ అనేవి మీరు స్కిప్ చేయకూడదు. కొంతమంది అనుకుంటారు సో మేము మంచి ఫుడ్ తీసుకుంటున్నాము సో అదే సరిపోతుంది మాకు మా బేబీకి అనుకుంటారు. మీరు తీసుకున్న ఫుడ్ మీకు సరిపోతుందండి హెల్తీగా. సో లోపల ఉన్న బేబీకి ఎలా హెల్తీ అవుతుందండి? సో సరిపోదు, లోపల మీ బేబీ గ్రో అవుతుంది. ఈ మెడికేషన్ వల్ల మీకు చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
ఈ కాల్షియం టాబ్లెట్స్ కానీ, ఐరన్ టాబ్లెట్స్ కానీ ఇవన్నీ. సో మీరు మెడికేషన్ అనేది స్కిప్ చేయకూడదు, ఓకేనా? అండ్ ఇంకోటి అంటే ఇలా కొంతమంది ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అది అవుతూ ఉంటుంది. సో దీనివల్ల మీరు సెక్స్ అనేది ఆపేయాలి, సెక్స్ చేయకూడదు. సో ఇది చేయడం వల్ల మళ్ళీ ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. సో అలా అనేది మానేయండి, ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే బేకరీ ఫుడ్స్ అని, బేకరీ ఫుడ్స్ అస్సలు తీసుకోకూడదు. అండ్ అవుట్ సైడ్ ఫుడ్, ఈ అవుట్ సైడ్ ఫుడ్లో ఎక్కువ మసాలా అండ్ అజీనోమోటో వేస్తారండి. ఈ అజీనోమోటో వల్ల బేబీ టీతింగ్కి బోన్ వెయిట్ అస్సలు పెరగదండి. బోన్ వెయిట్ పెరగదు, టీత్ కూడా పాడైపోతుంది. సో అందుకని బయట ఫుడ్ అనేది మీరు అస్సలు తీసుకోవద్దు. అండ్ ఇంకోటి అంటే రా పపాయ అని పండు తీసుకుంటూ ఉంటారు చాలామంది. సో రా పపాయ అస్సలు తీసుకోకూడదు, పండు కూడా తీసుకోకండి, ఎందుకంటే ఇబ్బందులకి ఛాన్స్ ఇస్తారు. సో pregnancy ఉన్నప్పుడు ఆ రెండు కూడా తీసుకోవద్దు. బయట స్వీట్స్లో చాలామంది రా పపాయతో చాలా స్వీట్స్ రెడీ చేస్తారు. సో అందుకే వద్దు, అర్థమవుతుందా? అవన్నీ తెలుసుకొని మీరు తినండి, ఓకేనా? సో ఇంతేనండి ఈ వీడియో. హోప్ మీకు హెల్ప్ఫుల్ అయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, ఓకేనా? కమెంట్ చేయండి అవసరమైతే, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని, ఓకేనా? ఇవాళ ఇంతేనండి వీడియో. ఈ పనులన్నీ మీరు చేయొద్దు pregnancy తో ఉన్నవాళ్ళు, ఓకేనా? బాయ్, నేను మీ సంధ్య. బాయ్ అండి.